అబ్బా నిన్న మొన్న పడ్డ వర్షంకు నా పొలం ఎట్లా అయిపోయిందేమో ఒకసారి పోయి చూసి వచ్చిందేనేమో. అమ్మయ్య పోయిన సంవత్సరం లాగా అయితే ఒడ్లు తెగిపోలేవురా బాయ్ ఒడ్ల మీకని వాడుతున్నా ఏం టెన్షన్ లేదు ఇక.
ఏం రా అనిలు తీరువాటకం దొరికిందా? ఏ పొయ్యిలా అన్నావురా?
అబ్బాబ్బా మీరిద్దరు ఒకటే, ఆ వానదేవుడు మీరిద్దరు కలిసి ఆడుకుంటుర్రు పో.
ఆ మేమేం ఆడుకున్నాంరా నీతోటి?
ఆ? ఏం ఆట ఆడుతుర్రా ఒకసారి మీరు అన్న మాటలు గుర్తు తెచ్చుకోర్రి
ఇంతకీ ఏమన్నామబ్బా
నా కాలంలో నా పని నేను చేసుకుంటున్నా.
నువ్వే బయట తిరుగుతున్నావు, మరి పడకపో. ఏదో మాట వర్షకు అంటే అని ఉంటుంది కానీ దానికి నువ్వు సీరియస్ గా తీసుకుంటావురా. నిన్న మొన్న వచ్చిన వరదకు మాత్రం అల్లాడిపోయినాం తెలుసా. చిన్న చిన్న మొక్కలైతే కొట్టుకనే పోయినాయి ఆ వరద ఖర్చుకు.
అది కాదు కానీ అడుగుడు మర్చిపోయినా, మీ పానం హుషారుందా మరి?
ఆ అవును, ఈ వర్షపు నీళ్ళకు మాత్రం మాకు మస్తు ప్రోటీన్స్ దొరికి చాలా ఆరోగ్యంగా తయారైన. నువ్వు కట్టే ఆ బోర్ నీళ్ళకు రోజు గరం గరం నీళ్ళ మీద మాకు అసలు రోగం ఉంది కూడా తెలవలేదు తెలుసా. కానీ ఈ వర్షం నీళ్ళకు మొత్తం ఆ వరదతోనే కొట్టుకుపోయింది ఆ రోగం అంతా.
ఆ, నీ బొందేం కాదు, నేను మొన్న మొయ్యి పురుగు మందు తెచ్చి కొట్టలే, సొమ్ము ఒక్కొంది సోకొక్కొంది అన్నట్టు చేస్తారేమో మీరు.
అబ్బో వీడు వాడకమేటో ఉన్నది వీడు పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు అనకపోతే మనం ఇంకోసారి రోగం ఆ శాంతకు పట్టించుకోడు సప్పుడాక వీడన్నదే కరెక్ట్ అందాం అవురా నిజమే నువ్వన్నదే కరెక్ట్.